హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం దుర్గా నవరాత్రులు జరుపుకుంటాం. దానికి అనుకూలంగా నవార్ణవ మంత్ర సంపుటిత తంత్రయోగంలో షట్కర్మల గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు విద్వేషణ మంత్రం గురించి చెప్పుకుందాం. ఈ విద్వేషణ మంత్రం నల్లని వస్త్రములు ధరించి చేయవలసి ఉంటుంది. ఈ మంత్రం చేయాలనుకునే వాళ్ళు ముందుగా నవార్ణవ మంత్రము గాని లేక దుర్గాదేవి యొక్క మూల మంత్రము గాని పూర్తి చేసిన వారై ఉండాలి. ఇది ప్రత్యక్షంగా చేసే మంత్రము కాదు. ఈ మంత్రము పురస్కరణ విధులు గావించాలంటే పదమూడు లక్షలు జపం చేయవలసి ఉంటుంది. ఇరవై రోజుల్లోగా పూర్తి చేయవలసి ఉంటుంది. నల్లని రంగు వస్త్రములు ధరించి నల్లని రంగు ఆసనం వేసి నల్ల నువ్వులను నీటిలో కలుపుకుంటూ ఆ నీళ్లను స్నానం చేస్తూ సాధన చేయవలసి ఉంటుంది. ఈ సాధన జ్యేష్ఠ మాసము, ఆషాఢ మాసములలో అనగా గ్రీష్మ ఋతువులో శీఘ్రంగా ఫలిస్తుంది. ఈ సాధన చేసే సమయం ఉదయం, సాయంత్రం, తొలి సంధ్య, మరి సంధ్య. మనం కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత చాముండేశ్వరి యొక్క ఉపాసన ఇప్పటికే పూర్తి చేసి ఉన్నాం కాబట్టి చాముండేశ్వరికి యథాశక్తి షోడశోపచార పూజలు చేసి తర్వాత మనం మధ్యాహ్నం రెండు గంటల నుండి ఆరు గంటల లోపు ఈ మంత్రము జపం చేయవలసి ఉంటుంది. ఇది పూర్తి విధానము. లేదా ఇప్పుడు ఉండే తాత్కాలిక పరిష్కారం కొరకు లేక ఈ ప్రయోగములన్నీ అంటే తంత్రయోగంలో షట్కర్మలన్నీ స్థాయిని అనుసరించి ఉంటాయి. ఒక వ్యక్తిపై ప్రయోగించే ప్రయోగము ఒక ఉచ్చ స్థితిలో ఉండే వారిపై చేసిన లేక మంత్ర విధులు తెలిసిన వారిపై చేసిన, గురువులపై చేసిన దానికి మనం ముందు క్యాలిక్యులేట్ చేసుకుని చేయవలసి ఉంటుంది. అది గురు సమక్షంలో క్యాలిక్యులేట్ చేస్తే మంచిది. లేదా ప్రయోగయుతంగా ఇరవై రెండు రోజులు రోజుకి ముప్పై రెండు మాలల చొప్పున జపం చేసి కూడా మనం దీని యొక్క ఫలితం పొందవచ్చు. మీరు అయినంత వరకు ప్రసంగములను విని అవగాహన పెంచుకొని తర్వాతే జపములకు ఉపక్రమించండి. గురువు తప్పనిసరి ఉండాలి ఇటువంటి విద్యలు చేయాలంటే. ఎందుకంటే ఒక సౌమ్య దేవతను, ఒక రాజమాతను తీసుకుని వచ్చి మనం క్రియలు చేయిస్తున్నాము అంటే దానికి తగు విధంగా మనం కూడా ఉండాలి. ఎందుకంటే రత్నశ్రీ హిందూ సేవా సమాజ్లో పీఠ దేవత చాముండేశ్వరి. ఇంతవరకు చాముండేశ్వరికి ఎక్కడ కూడా క్రియలు ఒప్పజెప్పలేదు. ఆమెను కేవలం పూజించి ఒక తల్లిలా మన తల్లిని ఎలాగైతే సోఫా సెట్ మీద కూర్చుండబెట్టి ఆమెకు అవసరాలు కొద్దీ పాలు, నీళ్లు, భోజనం ఇస్తూ ఉంటాము, రత్నశ్రీ ప్రకారం చాముండేశ్వరి కూడా అంతే. ఆమెకు పూజించడమే తప్ప ఆమెకు ఎటువంటి క్రియలు చెప్పం. అటువంటిది ఇప్పుడు మీరు క్రియ చేస్తున్నారు కాబట్టి దానికి తగినట్టుగా మీరు వ్యవహరించవలసి ఉంటుంది. శాస్త్ర విధిని అనుసరించి గ్రీష్మ ఋతువు అని చెప్పి ఉన్నాము. కానీ తాత్కాలిక ఉపశమనం కోసం మనం ఈ విద్యను శుక్రవారం, అమావాస్య, పూర్ణిమ, కృష్ణపక్ష అష్టమి తిథులయందు ప్రారంభించుకోవచ్చు. మూల నక్షత్రం రోజు కూడా ప్రారంభించుకోవచ్చు. ఇప్పుడు మంత్రము ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై అముకం అముకస్య విద్వేషణం కురు స్వాహ. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై అముకం అముకస్య విద్వేషణం కురు స్వాహ. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై అముకం అముకస్య విద్వేషణం కురు స్వాహ.
దివ్యాత్మ స్వరూపులారా, వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ఈ మంత్రము ఎవరైతే చాముండేశ్వరి యొక్క ఉపాసన పూర్తి చేసుకుని తర్వాత పదమూడు లక్షలు జపం పూర్తి చేసుకుని యజ్ఞ తర్పణాది విధులు గావించి ఉంటారో వారు కేవలం అముకం అన్న దగ్గర ఎవరి పేరు చేర్చి మంత్రమును జపిస్తారో వారు వెంటనే విద్వేషణ చేయబడతారు. అయితే ఇక్కడ చిన్న వెసులుబాటును కల్పించాలి. శత్రువులు ఇద్దరైనప్పుడు ఇద్దరి యొక్క పేర్లు అముకం అముకస్య అని చెబుతూ విద్వేషణం కురు స్వాహ అని చెప్పాలి. ప్రసంగములు వింటే అవగాహన పెరుగుతుంది. దాని వలన మీకు అతి సునాయాసంగా ప్రక్రియలు చేయగలరు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి, చేసి తగు ఫలితం పొంది మనస్కామ్యములన్నీ నెరవేర్చుకోవడంతో పాటు ఆనందకరమైన సౌభాగ్యదాయకమైన ఆరోగ్య ఆయుస్సు కలిగి ఉన్న మిక్కిలి సంతోషకరమైన జీవితం కొనసాగించేందుకు కావలసిన నిర్మాణములను నిర్మించుకొని హైందవ సనాతన ధర్మంలో వస్తున్న పర్వదినములను వినియోగించుకొని భక్తిని శక్తిగా మార్చుకొని శక్తివంతులుగా మారి మీరు పది మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని హైందవ సనాతన ధర్మ ఋషులు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన యొక్క కీర్తి కిరీటాలను ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు ఒక్కడుగైనా ముందుకు వేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.